శ్రీశైలం ఇటు సైడ్ ఇటు సైడ్ అవపడతలేవు. ఎన్నికల
भगवान के जय, बोलो गट्टू మల్లికార్జున భగవాన్.
మల్లికుదుర్ల గ్రామం శ్రీ గట్టు మల్లికార్జున స్వామి దేవస్థానం మహాశివరాత్రి జాతర సందర్భంగా ఈ సమీక్ష సమావేశానికి హాజరైనటువంటి వారు ఎంపీడీఓ గారు, తహసీల్దార్ గారు, ఈఓ గారు, ఎస్ఐ గారు, మెడికల్ ఆఫీసర్ గారు, అలాగే ఎంపీఓ గారు, గ్రామ ప్రజలు, ప్రముఖులు, మాజీ సర్పంచ్లు, ప్రెస్ మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి స్వాగతం తెలుపుతూ, గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం ఈరోజు మరి ముందస్తుగా ఈ యొక్క జాతరకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా భక్తులకు, ఇది మెయిన్ ఒకటే రోజు జాతర పెద్ద ఎత్తున ఉంటుంది కాబట్టి దాదాపు 50 నుంచి 60 వేల మంది భక్తులు వస్తారు కాబట్టి ఆ రోజు బాగా రద్దీగా ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ అన్ని డిపార్ట్మెంట్స్, లైన్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ చాలా అవసరం ఉంటుంది. మరి ముఖ్యంగా ఇక్కడ ఉన్న ఏదైతే ఇంతకుముందు గుడికి సంబంధించిన వీళ్ళు ఏది మన మాజీ సభ్యులు కావచ్చు, తర్వాత గౌరవ సర్పంచ్లు, ఇంతకుముందు మాజీ సర్పంచ్లు కావచ్చు, ఊరి పెద్దలు అండ్ యూత్స్, మెయిన్ యూత్ ఏదైతే ఉన్నారో వాళ్ళు కూడా సహకారం ఉంది. వాలంటీర్స్ కూడా అవసరం పడుతుంది. ఎందుకంటే ఎంత మనం ఆఫీసర్స్ ఉన్నా కానీ కంపల్సరీ ప్రజల సహకారం అనేది కావాలి. భక్తులకు ఎంత దూరం దూరం నుంచి వారు చాలామంది వస్తారు, వారి యొక్క మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలా మహిమగల దేవస్థానం. నేను ఈరోజే ఫస్ట్ రావడం జరిగింది. నాకు కూడా ఇక్కడ రాగానే నిజంగానే ఆధ్యాత్మికంగా చాలా మంచిగా అనిపించింది. గౌరవ సర్పంచ్ గారు అన్నట్టు నేను ఒకరోజు డెఫినెట్లీ వస్తాను. మనం ఆ కోనేరు కూడా చూద్దాం ఒకరోజు. డెఫినెట్లీ ఫ్యామిలీతో వచ్చి ఒకరోజు స్పెండ్ చేస్తాను. ఎందుకంటే మనము వివిధ పనులలో ఎవరి వారి పని ఉంటుంది, కానీ దేవుడి దగ్గర వస్తే ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా ఎన్ని మనం ఇబ్బందులు ఉన్నా, మన ఏం టెన్షన్ ఉన్నా కానీ ఇక్కడ చాలా ప్రశాంతమైన వాతావరణం. అంటే వారి ఆశీర్వాదం మన అందరికీ కావాలి. మన ఊరు బాగుపడాలన్నా, మన పంట పొలాలు సస్యశ్యామలం ఉండాలని, అవునా కదా? ఏదున్నా కానీ దేవుని ఆశీర్వాదం కంపల్సరీ కాబట్టి డెఫినెట్లీ మనం భక్తులకు కూడా అలాంటి వాతావరణం కల్పించిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ఎంతో దూరం నుంచి వస్తారు, వాళ్ళకు చాలా ప్రశాంతమైన దర్శనం, ఎలాంటి ఇబ్బంది లేకుండా, అంటే హరిబరి లేకుండా వాళ్ళకు లైన్గా, మెయిన్ ఏంటంటే పోలీస్ శాఖ అది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ రోల్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళను ఆ క్యూ లైన్ పట్టడం, తర్వాత వాలంటీర్స్ ఉంటే కూడా బెస్ట్. నాకు తెలిసి వాలంటీర్స్ ఉన్నా కూడా మన యూత్ ఉంటారు చాలామంది, వాళ్ళని కూడా వాలంటీర్ కూడా యూజ్ చేస్తే, ఎందుకంటే పోలీస్ శాఖ సిబ్బంది తక్కువ ఉంటారు కాబట్టి వాలంటీర్స్ కూడా పెట్టచ్చు మనం. మనం ముందుకు వస్తే వాళ్ళని కూడా మనం ఆ రోజు క్యూ లైన్ పర్పస్ వాళ్ళని యూజ్ చేసుకోవచ్చు. మోరోవర్ మిగతా ఈఓ గారు అన్నట్టు వాళ్ళకి చలో పందులు కావచ్చు, వాళ్ళకి సౌకర్యం మనం కల్పించిన బాధ్యత ఉంది.
నేను ఇప్పుడు మనకు కావాల్సిందంటే ఇక్కడ పార్కింగ్ చాలా ప్లేస్ మరి సరిపోతుందా ఒకసారి చూడండి. ఎందుకంటే 4 వీలర్ కానీ 2 వీలర్స్ కానీ చాలా వస్తూ ఉంటాయి. మీరు ఇంతకుముందు సర్పంచ్ అన్నట్టు రోడ్ మాకు విడ్త్ చాలా తక్కువ ఉంది. డబుల్ బైకులు పోవడం చాలా కష్టం. ఆ రోజు మరి చాలా రష్ ఉంటుంది కాబట్టి ఏదైతే ఈ రోడ్డుకు సైడ్లో ఉన్నారో మరి వాళ్ళు సైడ్లో అయితే మనం పిచ్చి మొక్కలు కానీ మిగతా ఉన్నాయి, కొంచెం అది బ్లేడ్ ట్రాక్టర్ పెట్టి క్లీన్ చేసిన అవసరం ఉంటుంది కాబట్టి ఈవో గారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. బ్లేడ్ ట్రాక్టర్తో మినిమం మనకు 2 వెహికల్స్ పోయేటట్టు ఎందుకంటే మనకు ఈ మొక్కలు పిచ్చి మొక్కలు కావచ్చు చాలా పెరిగినాయి మీరు అన్నట్టు టర్నీలో కావచ్చు, తరగకుండా కొన్ని యాక్సిడెంట్లు అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా మనం అది అక్కడ వైడింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి డెఫినెట్గా రేపటి నుంచి అది పని చేయండి, వైడనింగ్ చేయడం. తర్వాత భక్తులకు కొన్ని బోర్డులు పెడితే బెస్ట్. పార్కింగ్ ఏరియాని ఒక ఫ్లెక్సీ చేయించి మనం ఎర్రమార పెట్టేసి అక్కడ 4 wheel parking 2 wheel parking అక్కడ పెడితే వాళ్ళు అక్కడ పెడతారు. కావాలంటే అది మనం ఏది పోలీస్ వాళ్ళకి ఏంటంటే ఇవి చేయండి, బార్గెనింగ్ చేసేసి ఏది మన నైలాన్ దారం కట్టేసి అది రాకుండా, అంటే వెహికల్ అయితే రాకుండా చూడండి. ఎందుకంటే వాళ్ళు ఎట్లుంటారంటే భక్తులు వచ్చేటోళ్ళు గుడి దాకా కూడా పట్టుకొని వస్తారు, లోపల కూడా పట్టుకొని వస్తారు అట్లా. అందుకని వాళ్ళు కొంచెం డిస్టెన్స్ ఒక 500-300 మీటర్స్ దూరమే పెట్టేటట్టు చూస్తే బాగుంటుంది. మోరోవర్ ఏమన్నా దీంట్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఏమన్నా వృద్ధులు కానీ అట్లా వస్తే, మరి దివ్యాంగుల పర్సన్ వస్తే మనం డెఫినెట్ అలౌ చేయండి, వాళ్ళకి లోపల దాకా వాళ్ళు ఎంత నడవగలుగుతారో అది కొంచెం చూసుకోవాలి. తర్వాత పెద్ద రోల్ అయితే పోలీస్ శాఖ అది ఉంది దీంట్లో నాకు తెలిసి. ఎందుకంటే వాళ్ళు కరెక్ట్ డ్యూటీ చేస్తే భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కొంచెం మీరు ఎక్కువ కీ రోల్ చేయాలి ఎస్ఐ గారు. అలాగే సెకండ్ ఏంటంటే పంచాయతీరాజ్, ఇందాక ఎంపీ గారు ఎంపీ గారు అన్నట్టు మెయిన్ నీట్నెస్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే తింటారు, అది ఏది మన ఏదైతే వాళ్ళ ఆహార పదార్థాలు తెచ్చుకుని ఉంటారు కదా వాళ్ళు, కానీ ప్రసాదం కానీ మిగతా ఏమైనా కింద పడేయకుండా మరి ఈగలు దోమలు రాకుండా కొంచెం బ్లీచింగ్స్ అవి కొంచెం సప్లై చేయండి. ఏవారు బ్లీచింగ్స్ అవి సప్లై చేసి ఎప్పటికప్పుడు క్లీన్ చేయడం. డస్ట్బిన్స్ మీరు అంటే ఇంతకుముందు అంటే కొన్ని అక్కడక్కడ కొన్ని ప్లేస్లలో పెట్టండి డస్ట్బిన్స్ మెయిన్, అదొకటి చూసుకోవాలి. తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పారు 24 అవర్స్ మీరు 24/7 ఎలక్ట్రిసిటీ సప్లై పెట్టాలి కంపల్సరీగా. తర్వాత వాటర్ అయితే ఇబ్బంది లేదన్నారు. అందరికన్నా చాలా ఏ జాతర వినా కానీ వాటర్ ఇబ్బంది చాలా ఉంటుంది, ఇక్కడ లేదన్న సంతోషం అది. ఎందుకంటే ఆల్రెడీ ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి మంచినీళ్ళు అనేది చాలా ముఖ్యం వచ్చిన భక్తులకు. అన్నం పెట్టుకున్న పర్వాలేదు కానీ వాటర్ కావాలంటారు అట్లా, అందుకనే అది ఒకటి ముఖ్యం. తర్వాత ఆర్టీసీ వాళ్ళు ఇక్కడ రాలేదు కాబట్టి నేను మాట్లాడతాను. If possible ఆ డైవర్షన్ అనేది బస్ ఇందాక అన్నట్టు పర్మనెంట్గా అట్లా
ఇది పర్మనెంట్ చేయాలి సార్, ఇది ఒకటి. ఇది పర్మనెంట్ చేయాలి.
వేలేరు సార్, వేలేరు బస్సులే మనం ఎటువంటి రిస్క్ ఏం లేదు సార్.
వేలేరు నుంచి ఇట్లా వయా
వేలేరు బీసర్
వేలేరు పీసర్ బస్సులు ఇట్లా తిరిగి ఈజీ రోడ్ ఉన్నది సార్. ఆ రోడ్ కన్నా ఈ రోడ్ బాగున్నది సార్.
నేను మాట్లాడతాను డిఎం గారితో.
సగం
కానీ అటు మీకు విలేజెస్ కవర్
అంటే ఇప్పుడు 3 డేస్ వరకు అయితే నేను చెప్తాను, జాతర గురించి చెప్తాను. పర్మనెంట్గా మనం ఇంకోసారి మనం మాట్లాడదాం.
ఈ ఒకటి విలేజ్
ఇందాక మెడికల్ ఆఫీసర్ అన్నట్టు హెల్త్ విషయంలో మీరు ఆల్రెడీ క్యాంప్ పెట్టండి అమ్మ, 24/7 పెట్టండి. ఏఎన్ఎంను, సఫిషియెంట్ ఏఎన్ఎంను, డాక్టర్ని పెట్టండి. తర్వాత దానికి సంబంధించిన మీ టాబ్లెట్స్ కానీ, వైరస్ ప్యాకెట్స్ కానీ, ఫ్లూయిడ్స్ కానీ ఏమైనా ఉంటే అది అదర్స్ పెట్టండి. ఏమైనా ఎమర్జెన్సీ ఉంటే ఒక బెడ్ అరేంజ్ చేయగలుగుతారా దాంట్లో? ఇప్పుడు ఇన్న టెంట్లో ఒక లాస్ట్ టైం మనం అక్కడ చూసినాం, అయిన వాళ్ళు పెట్టినాం కదా, అట్లా పెట్టండి. ఒక బెడ్ పెడితే నేను ఎమర్జెన్సీ ఉంటే కూడా అక్కడ ఫ్లూయిడ్ పెట్టడం వాళ్ళకి పెట్టండి టెంపరీ. ఓకే. నేనేంటంటే పాలక మండలి ఏదైతే ఉన్నాయో మాజీ పాలక మండలి కానీ మీరు సహకారం కంపల్సరీ కావాలి. మొత్తం అధికారుల బాధ మీద ఇడిచిపెట్టకండి, ఎందుకంటే మీ సలహాలు కావాలి, సలహాలు సపోర్ట్స్ కావాలి. డెఫినెట్లీ మేము అందరం ఉంటాం. ఏ విషయంలో ఉన్నా కానీ మాకు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. ఎంపీడీ గారు లోకల్ ఉంటారు, తహసీల్దార్ గారు లోకల్ ఉంటారు కాబట్టి నాకు కూడా కాంటాక్ట్ చేయొచ్చు. కానీ మీ సహాయ సహకారాలు అయితే కంపల్సరీ కావాలి.
సార్.
అందరి సహకారం మనం విజయవంతం చేద్దాం. ఎంత మనం భక్తులకు మనం సహకారం ఇస్తే అంత ఇంకా ప్రతి సంవత్సరం పెరుగుతూ ఉంటారు, భక్తులు అనేది పెరుగుతూ ఉంటారు. మనం సౌకర్యంగా వచ్చేటోళ్ళకి ఏంటంటే ఇక్కడ మనం అట్మాస్ఫియర్ అనేది కల్పిస్తే వాళ్ళు ఇంకా నెక్స్ట్ 10 మందికి చెప్పుకుంటూ ఉంటారు. నాకు స్వయం మల్లికుదుర్ల పోయిన మల్లికా స్వామి చాలా మంచి దర్శనమైంది, నాకు ఏదైతే నా కోరిక నెరవేరిందని ఇంకా భక్తులు వచ్చే అవకాశం ఉంటారు. కాబట్టి అందరూ సహకరించి కోరుతున్నాము. Thank you, thank you.